Hello friends, welcome back to our channel. RAC Russia India China ఫార్మాట్ను పునరుద్ధరించడానికి తాము ఆసక్తిగా ఉన్నామని రష్యా విదేశాంగ శాఖ మంత్రి సెర్గీ లావ్రోవ్ పేర్కొన్నారు. ఉరల్ పర్వతాలలోని పెర్మ్ నగరంలో భద్రతా సహకారానికి సంబంధించి ఏర్పాటు చేసిన అంతర్జాతీయ సామాజిక రాజకీయ సమావేశంలో లావ్రోవ్ మాట్లాడారు. ఈ సందర్భంగా మూడు దేశాల గురించి ఆయన ప్రస్తావించారు. రష్యా, భారత్, చైనా అనే రిక్ ఫార్మాట్ను చాలా ఏళ్ల క్రితం రష్యా మాజీ ప్రధాని యెవ్గెనీ ప్రైమకోవ్ చొరవతో ముందుకు తీసుకువెళ్లారు. దీంతో ఈ దేశాల మధ్య ఇప్పటివరకు 20కి పైగా సమావేశాలు జరిగాయి. విదేశాంగ విధానాలకు సంబంధించే కాకుండా మూడు దేశాల ఆర్థిక వాణిజ్య సంస్థల అధిపతులతో కూడా ఈ చర్చలు జరిగాయి. ఉద్రిక్త పరిస్థితులు పరిష్కరించుకునే దిశగా భారత్, చైనాలు ఒక అవగాహనకు వచ్చాయి. ఈ క్రమంలోనే రిక్ పునరుద్ధరణకు సమయం ఆసన్నమైందని నాకు అనిపిస్తోందని లావ్రోవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన నాటోపై పలు ఆరోపణలు చేశారు. చైనాకు వ్యతిరేకంగా భారత్ను మార్చేందుకు నాటో ప్రయత్నిస్తోందని వ్యాఖ్యానించారు. ఇది ఇరు దేశాల మధ్య రెచ్చగొట్టే ధోరణిగా పరిగణించవచ్చన్నారు. గతేడాది రష్యాలో జరిగిన బ్రిక్స్ సదస్సులో భారత ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రత్యేకంగా సమావేశమైన సంగతి. తూర్పు లద్దాఖ్లో ఉద్రిక్తతలు చల్లార్చుకుని తమ బలగాలను వెనక్కు రప్పించాలని నిర్ణయించాయి. ఈ భేటీ తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు కొంత మెరుగయ్యాయి. విషయంలో తాము స్పష్టమైన విధానాన్ని అవలంబిస్తున్నామని రష్యా వెల్లడించింది. ఇరాన్ అణు స్థావరాలపై ఇజ్రాయెల్, అమెరికా జరిపిన దాడుల్ని నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నామని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ వెల్లడించారు. ఇరాన్తో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని రష్యా కోరుకుంటున్నట్లు స్పష్టం చేశారు. ఇరాన్కు సైనిక మద్దతును రష్యా అందించలేదంటూ విశ్లేషకులు చేస్తున్న విమర్శపై ఆయన స్పందించారు. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చి సోమవారం భేటీ అయిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రష్యా పోషిస్తున్న పాత్రకు ఎంతో విలువ ఇస్తారని అరాగ్చీ అన్నారని తెలిపారు. రష్యా అధ్యక్షుడు పుతిన్కు కూడా ఇటీవల ఇలాంటి ప్రశ్న ఎదురైంది. యుద్ధంలో తాము తటస్థంగా ఎందుకు ఉంటున్నామో పుతిన్ వివరించారు. ఒకప్పటి సోవియట్ యూనియన్, ఇప్పటి రష్యన్ ఫెడరేషన్కు చెందిన దాదాపు 20 లక్షల మంది ఇజ్రాయెల్లో నివసిస్తున్నారు. మా దృష్టిలో ఇప్పుడు అది రష్యన్ భాష మాట్లాడే దేశమే. ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకునే ఈ ఉద్రిక్తతల్లో మేం తటస్థంగా వ్యవహరించేందుకు ప్రయత్నిస్తున్నామని ప్రకటించపై రష్యా నిజాయితీని కొంతమంది విమర్శిస్తున్నారు. వారంతా రెచ్చగొట్టే చర్యలకు పాల్పడే వారేనని మండిపడ్డారు. ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేస్తోందనడానికి స్పష్టమైన ఆధారాలే లేవని, ఆ దేశం చేపట్టే శాంతియుత అణు కార్యక్రమానికి మద్దతు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటామని చెప్పారు. 2022లో ప్రారంభమైన యుక్రెయిన్ యుద్ధం రష్యా ఇరాన్ అనుబంధాన్ని మరింత బలోపేతం చేసింది. యుక్రెయిన్పై దాడి చేసేందుకు ఇరాన్ తన షహెద్ డ్రోన్లను, వాటిని తయారు చేయడానికి కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానాన్ని రష్యాకు అందించింది. ఈ డ్రోన్లు రష్యాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఇరాన్ రష్యా సంబంధాల్లో నవశకం మొదలైందని 2025 జనవరిలో క్రెమ్లిన్ ప్రకటించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.